హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. మనం ఎన్నో రోజుల నుంచి వెళ్ళి janasena party election result రోజున janasena పార్టీ ఇన్ని స్థానాల్లో ఆధిక్యంలో ఉంది చూడాలనే ఒక ఆ స్క్రీన్ షాట్ కోసం ఇన్ని రోజులు మనం ఎదురు చూసాం. ఆ కల నెరవేరే రోజు ఇవాళ వచ్చింది. ఇవాళ janasena పార్టీ లీడింగ్ చూస్తూ ఉంటే నిజంగా అసలు మాటలు కూడా రావట్లేదు. janasena పార్టీ పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో దాదాపు పద్దెనిమిది స్థానాల్లో ఇప్పటివరకు నాకున్న సమాచారం ప్రకారం పద్దెనిమిది స్థానాల్లో మొదటి రౌండ్ కంప్లీట్ అయిన తర్వాత, పోస్టల్ బ్యాలెట్ కంప్లీట్ అయిన తర్వాత నేను సేకరించిన సమాచారం, నాకు తెలిసిన జర్నలిస్ట్ మిత్రులతో వివిధ janasena పార్టీ పోటీ చేస్తున్న అన్ని స్థానాల్లోంచి ఎప్పటికప్పుడు నేను తీసుకుంటున్న సమాచారాన్ని బట్టి janasena పార్టీ ఎక్కడెక్కడ ఆ మొదటి రౌండ్ ఏదైతే పోస్టల్ బ్యాలెట్ కంప్లీట్ అయిన తర్వాత ఎక్కడెక్కడ ఆధిక్యంలో ఉంది చెప్తే, pithapuramలో janasena పార్టీ అధినేత దాదాపు ఆరు వేల ఓట్ల మెజార్టీతో అంటే ఆధిక్యంలో కొనసాగుతున్నారు. అలాగే కాకినాడ రూరల్లో janasena పార్టీ ఆధిక్యంలో ఉంది. భీమవరం, తెనాలిలో నాదెండ్ల మనోహర్ గారు ఆధిక్యంలో ఉన్నారు. అలాగే అవనిగడ్డ, అలాగే నరసాపురం, రాజానగరంలో కూడా janasena పార్టీ పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు తర్వాత ఆధిక్యంలో కనబడుతుంది. యలమంచలి, విశాఖ జిల్లా యలమంచలి, అలాగే పెందుర్తిలో కూడా janasena పార్టీ ఆధిక్యం కొనసాగిస్తూ ఉంది. అలాగే అనకాపల్లిలో janasena పార్టీ ఆధిక్యం కనబరుస్తూ ఉంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలులో కందుల దుర్గేష్ పోస్టల్ బ్యాలెట్లో ఆధిక్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. అలాగే పి గన్నవరం, కాకినాడ ఎంపీ స్థానం కూడా janasena పార్టీ ఆధిక్యాన్ని కనబరుస్తూ ఉంది. అలాగే మచిలీపట్నం ఎంపీ స్థానంలో కూడా janasena పార్టీ ఆధిక్యాన్ని కనబ కనబరుస్తూ ఉంది. ఇలా janasena పార్టీ ఇప్పటి వరకు పద్దెనిమిది స్థానాల్లో పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు తర్వాత janasena పార్టీ ఆధిక్యంలో కనబరుస్తుంది. ఇంకా పూర్తి వివరాలు ఎప్పటికప్పుడు అందిస్తాను. ఇక వైఎస్ఆర్సీపీ టోటల్గా ఎన్డీఏ కూటమి దాదాపు అరవై ఒక్క స్థానాల్లో ఇప్పటివరకు ఆధిక్యంలో కనబరుస్తూ ఉంటే కేవలం తొమ్మిది స్థానాల్లో వైఎస్ఆర్సీపీ ఆధిక్యాన్ని కనబరుస్తుంది. ఇంకా నూట డెబ్బై ఐదుకు మనకు వచ్చిన సమాచారం ప్రకారం అరవై ఒక్క స్థానాలు. ఎప్పటికప్పుడు అవర్ టు అంటే మీకు దాదాపు హాఫ్ అన్ అవర్కి ఒక వీడియో పెడతాను ఇవాళ. అలాగే ఎవరైతే నోరు పారేసుకున్న మంత్రులు, ఎమ్మెల్యేలు, రోజా దారుణంగా ఓడిపోబోతుంది. అలాగే కొడాలి నాని వెనుకంజలో ఉన్నారు, గుడివాడ అమర్నాథ్ వెనుకంజలో ఉన్నారు, అలాగే అంబటి రాంబాబు కూడా వెనుకంజలో ఉన్నారు. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే పులివెందుల నుంచి ఆధిక్యాన్ని కనబరుస్తున్నారు. ఇవి నా దగ్గర ఉన్న సమాచారం. ఇప్పటివరకైతే వివిధ టీవీ ఛానల్స్లో గత కొన్ని రోజుల నుంచి janasena పార్టీని చాలా తక్కువ అంచనా వేసిన కొంతమంది అనలిస్టులు కానీ మేధావులు ఇవాళ వాళ్ళు చాలా స మౌనంగా చాలా చప్పగా మాట్లాడుతూ ఉంటే నాకు ఇది చూడాలనుకుంటున్నాను. ఇవాళ అదే జరుగుతూ ఉంది. ఇంకా మొదటి రౌండ్ ఏదైతే ఈవీఎంల నుంచి వచ్చే ఓట్ల లెక్కింపు తర్వాత ఇంకా janasena పార్టీ ఏ విధంగా దూసుకెళ్తుంది ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తాను.